సార్ మేడం పేరు
ఈ మహావీర్ కాలనీ మహావీర్ కాలనీ ప్రజలందరికీ నమస్కారం. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అనేది ఆ, మన జీవితంలో ఒక వే ఆఫ్ లైఫ్, ఒక పార్ట్ అవ్వాలి. ఎందుకంటే ఈ యోగా వల్ల not only మన ఫిజికల్ స్ట్రెంగ్త్, ఇది మన మెంటల్ స్ట్రెంగ్త్ని కూడా డెవలప్ చేస్తుంది. ఎందుకంటే యోగాలో వేసే ప్రతి ఆసనము బ్రీతింగ్ ఎక్సర్సైజ్తో ముడిపడి ఉంటుంది. అంటే మీరు ఏ ఆసనం వేసినా కూడా మీరు first breathe in, breathe out చేయాలి యోగాలో, యోగా ప్రక్రియలో. అంటే ఏంటి అంటే ఏంటి మన బాడీతో పాటు మన బ్రెయిన్ కూడా బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి ఇది చాలా తోడ్పడుతుంది. మన ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అని ఈ రోజే చేయకుండా ప్రతిరోజు at least minimum thirty minutes అందరూ ఫిజికల్ యాక్టివిటీ చేసుకోగలిగితే not only weight management, మనకి మనకున్న ఈ మోడర్న్ డే ఆఫ్ లైఫ్లో చాలా స్ట్రెస్ స్ట్రెస్సెస్ ఉంటాయి. అంతేకాకుండా అన్హెల్దీ డైట్ తీసుకుంటూ ఉంటారు. ఆ ఆడవాళ్ళు తక్కువే అని చెప్పొచ్చు, కానీ ఇక్కడున్న ఆ జెంట్స్ చాలా వరకు రోజులో ఒక్క పూటైనా బయట తింటుంటారు. ఏదో ఒక విధంగా టీ తాగడమో, కాఫీ తాగడమో, లేదా ఇంకేదైనా స్నాక్స్ తినడమో, ఏదో ఒక్క పూటైనా ఏదో ఆ, బయట ఖచ్చితంగా తింటారు. అంతేనా? తింటారు కదా అందరూ. కాబట్టి ఆ బయట అన్హెల్దీ ఫుడ్డే, మీరు ఎంత అనుకున్నా కూడా బయట అన్హెల్దీ ఫుడ్డే అది. సో ఇలాంటివి మన బాడీని మిటిగేట్ చేసుకోవడానికి, బ్యాలెన్స్ చేసుకోవడానికి యోగా అనే ఈ ప్రక్రియ చాలా హెల్ప్ అవుతుంది. యోగా చేసుకోలేని వాళ్ళు ఏదో ఒక విధంగా ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స వాకింగ్ చేసుకోవడం కానీ, ఇంకేదో ఎక్సర్సైజ్ చేసినా కూడా బాడీని ఏదో విధంగా కదిలిస్తూ ఉండాలి ప్రతి రోజులో. అంటే ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది అందరికీ. ఆఫీస్కి వెళ్తాము లేదా కూర్చొని ఉంటాం. సాఫ్ట్వేర్ జాబ్ అయితే ఇంకా ఆ మార్నింగ్ నుండి ల్యాప్టాప్ ముందే కూర్చో ఉంటారు. ముందులాగా ముందు ముందు కాలంలో అంటే పొలానికి వెళ్ళే వాళ్ళు, కొంచెం పని చేసేవాళ్ళు, ఎండకు పని చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎండకు రావడమే మానేస్తున్నారు. కాబట్టి మార్నింగ్ టైమ్స్లో చేస్తే మనకున్న సన్ సన్షైన్ కూడా మన బాడీలో ఉన్న డి విటమిన్ ప్రొడ్యూస్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో యోగా అనేది మనం ఇప్పుడు లెవెన్ ఇయర్స్ నుండి ఇంత యోగా డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బట్ ఇది మన భారతదేశంలో ఏ కొన్ని ఏళ్ళ తరబడి నుంచి ఈ యోగా అనేది మన నరనరాల్లో ఉంది. కాబట్టి ఇవి ఇది మనం అలా అలవాటు చేసుకుంటే మాత్రం మనకి ఈ చాలా హెల్ప్ అవుతుంది బాడీకి. అంటే వాకింగ్ చాలా వరకు చేసుకోలేకపోవచ్చు, కానీ కొన్ని చిన్న చిన్న ఆసనాలు ఉంటాయి. టఫ్ ఆసనాలు కాకుండా సూర్య నమస్కారాలు ఇది ప్రతి ఒక్కరు చేయొచ్చు. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ, ఏ ఇష్యూ ఉన్న వాళ్ళకి కానీ ఈ సూర్య నమస్కారాలు ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఇది అంత డిఫికల్ట్ ఆసనాలు కాదు. కాబట్టి రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు యోగా కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, ఏదో ఒక విధంగా బాడీని కదిలించగలిగితే అది ఇప్పుడున్న మనకి ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్ ఏదో ఒక డిసీజ్ అయితే ఉంది. వీటన్నిటిని కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఏదో ఒక విధంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం బాడీని ఫిజికల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసేటట్లు చేసుకోవాలి. మనకి ఎన్ని పనులైనా ఉండొచ్చు, బట్ అయితే మన బాడీ కోసం అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా కేటాయించాలి రోజు. అండ్ ఈ పార్క్ చూసేటప్పటికి నాకు ఏదో ఒక సిటీలో పార్క్ చూసినట్టుంది. ఈ జిమ్ ప్లే ఇవన్నీ, ప్లే గ్రౌండ్ ఇవన్నీ కానివ్వండి, ఆ ఇవి ఇద ఇంత బాగా మెయింటైన్ చేస్తున్న ఈ మహావీర్ కాలనీ వాళ్ళకి ధన్యవాదాలు. ఇది ఇంకా బాగా డెవలప్ చేసుకొని మీ ఒక కమ్యూనిటీ కమ్యూనిటీ డెవలప్మెంట్ని చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.